Hi friends, MTR gulab jam ready చేయడానికి 2 ప్యాకెట్లు చింపుకొని ఒక ప్లేట్లో వేసుకొని బాగా పిసుక్కోవాలి. పాలు, గోరువెచ్చని పాలు మరగబెట్టుకుని ఉంచుకొని చల్లారాక కింద పిసుక్కోవాలి. బాగాను చపాతీ పిసుకున్న పిండిలోనే పిసుక్కోవాలి. అంత పలసగా కాదు, కొంచెం తడి పొడిగా కలుపుకొని వచ్చి కలుపుకున్నాం కదా, చిన్న సైజు మీడియం సైజులో ఉండలు చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. పొయ్యి ముట్టించి ఆయిల్ వేసుకోవాలి. మరుగుతుంది కదా, ఒక పక్క పాకం పెట్టుకోవాలి. అర కేజీ పంచదార వేసుకొని పాకం పెట్టుకున్నా బాగా జిగుమని వచ్చిన వరకు మరిగిన వరకు ఉంచుకోవాలి. మరిగింది కదా, ఆయిల్ చుట్టుకున్న ఉండలు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేపుకోవాలి. బాగాను వేగిన తర్వాత ఒక ప్లేట్లో ఒక కంచంలో తీసుకొని ఉంచుకోవాలి. అన్నీ రెడీగా వేగిపోయేవి. వేగిన తర్వాత ప్లేట్లో తీసుకున్నాం కంచంలోకి. పాకం రెడీ. పాకంలోనే వేసుకొని బాగా ఒక నైట్ అంతా ఉంచుకుంటే బాగా మగ్గు, బాగా నానితేనే బాగా టేస్ట్గా ఉంటాయి. బాగానే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం ఇది చేయడం, చాలా టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ కూడా.